ఈరోజు ఆశ్వయుజ శుద్ధ నవమి అంటే మహానవమి. ఈరోజు అమ్మవారిని శ్రీ మహిషాసుర మర్దినీదేవిగా అలంకరించి పూజిస్తారు. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. ఈరోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానవ వంశానికి మూలపురుషుడైన ధనువుకు రంభుడు, కరంభుడు అని ఇద్దరు కుమారులు. వీరిద్దరూ పుట్టుకతో దానవులైన గుణంలో, ప్రవర్తనలో చాలా మంచివాళ్ళు అని విశ్వవిఖ్యాతి గడించారు. వీరిద్దరికీ ఉన్న ఒకే ఒక లోపం సంతానం లేకపోవడం. ఆ లోపాన్ని సరిదిద్దుకోవాలని వారిద్దరూ తపస్సు చెయ్యాలని సంకల్పించారు. కరంభుడు పంచనదం అనే మడుగులో దిగి ఒంటికాలి మీద తీవ్ర తపస్సు ప్రారంభించాడు. రంభుడు దానికి దగ్గరలో ఉన్న ఒక సాల వృక్షాన్ని ఎక్కి అంకుటిత నిష్ఠతో అగ్నిదేవుడి గురించి తపస్సు ప్రారంభించాడు. కాలంతో పాటు వారిద్దరి తపస్సు కూడా వేగంగా సాగుతుంది. వారి తీవ్ర తపస్సు ఇంద్రుణ్ణి భయభ్రాంతులకు గురిచేసింది. అంతే, ముసలి రూపం ధరించి కరంబుడి పాదాలు పట్టుకుని నీళ్ళలోకి లాగి సంహరించాడు ఇంద్రుడు. అది తెలిసి రంభుడు తీవ్ర వేదనకు గురయ్యాడు. ఇంద్రుణ్ణి చంపెయ్యాలి అనిపించింది. కాని తపోదీక్షితుడు క్రోధిక్తుడు కారాదు అనే ధర్మానికి కట్టుబడి శాంత చిత్తుడై ఆలోచించి తన తలను ఖండించుకుని అగ్నికి ఆహుతి చెయ్యాలని నిర్ణయించుకుని ఎడమ చేతితో తన జుట్టు పట్టుకుని కుడి చేత్తో తలను ఖండించుకోబోయాడు. మరుక్షణంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఇలా పలికాడు. రంభాసురా, ఏమిటి నిరాలోచన కార్యం? నీవు ప్రాణత్యాగం చేసినంత మాత్రాన మరణించిన నీ తమ్ముడు తిరిగి బతికి వస్తాడు అనుకుంటున్నావా? ఈ ప్రయత్నం మానుకో అన్నాడు. దానికి రంభుడు ఇలా పలికాడు. హుతవాహన, అసువులు బాసిన నా తమ్ముడు అమరుడు కాడని నాకు తెలుసు. సంతానం కోసమే కాని ఇంద్ర పదవిని ఆశించి ఏమీ తపస్సు చెయ్యలేదు. ఈ సత్యం తెలిసి కూడా మహేంద్రుడు నిష్కారణంగా నా తమ్ముణ్ణి చంపి మా దానవ జాతికి తీరని మహా అపరాధం చేశాడు. అందుకు ప్రతీకారంగా సర్వప్రాణి గణాలకు అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమవంతుడు, సకల లోక వందితుడు, త్రిలోక విజేత అయిన పుత్రుణ్ణి నాకు వరంగా అనుగ్రహించు అని కోరుకున్నాడు రంభాసురుడు.
దానికి అగ్నిదేవుడు ఇలా పలికాడు. రంభాసురా, నీ మనసు ఏ కామిని మీద కామ వశీభూతమవుతుందో ఆమె గర్భాన నీవు కోరుకున్న పుత్రుడు జన్మిస్తాడు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. రంభాసురుడు తన ఇంటికి తిరిగి వస్తూ మార్గ మధ్యలో యక్ష విహార భూమి అయిన ఒక అందమైన ప్రదేశాన్ని చూశాడు. అక్కడ ఒక మహిషి అంటే గేదె కామార్తి అయి విహరిస్తుంది. దాన్ని చూడగానే రంభుడి మనసు చలించిపోయింది. దానితో సంగమించాడు. తత్ఫలితంగా ఆ మహిషి గర్భవతి అయ్యింది. రంభుడు సంతోషించి ఆ మహిషిని తన పాతాళ నగరానికి పట్ట మహిషిని చేసి దాని రక్షణార్థం దున్నపోతులను కాపలాగా ఉంచాడు. ఒకరోజు ఒక దున్నపోతు కామంతో చెలరేగి ఈ రాజమహిషి వెంటపడింది. అది చూసి రంభుడు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగి బలంగా పిడిగుద్దులు గుద్దాడు. ఆ గుద్దులకు దున్నపోతు బాధగా అరుస్తూ తన బలమైన కొమ్ములతో రంభుని గుండెల్లో బలంగా పొడిచింది. దానితో రంభుడు గిలగిలా తన్నుకుంటూ నేలకు ఒరిగిపోయి మరణించాడు. తన భర్త అయిన రంభుడు తన కళ్ళ ముందే మరణించడం చూసిన ఆ రాజమహిషి భయంతో పరుగులు తీస్తూ ఉంటే దాన్ని వెంబడించింది ఆ దున్నపోతు. నిండు గర్భంతో ఉన్న ఆ రాజమహిషి అలా పరుగులు తీస్తూనే యక్ష విహార భూమిని చేరి అక్కడున్న యక్షులను శరణు కోరింది. యక్షులకు ఆ దున్నపోతుకు మధ్య భీకర యుద్ధం జరిగింది. చివరకు ఎలాగైతేనే యక్షులు ఆ దున్నపోతును సంహరించారు. అనంతరం యక్షులు ఆ రాజమహిషాన్ని ఓదార్చి రంభాసురుడి మృతదేహాన్ని చితిపైకి చేర్చి నిప్పు పెట్టారు. తన ప్రాణనాథుని పార్థివ దేహం అగ్ని జ్వాలలకు ఆహుతి అయిపోతూ ఉంటే చూసి తట్టుకోలేక ఆ రాజమహిషి పరుగు పరుగున వచ్చి రగులుతున్న చితిలో దూకి సాగమనం చేసింది. యక్షులు ఆశ్చర్యంతో నిశ్చేష్టులై చూస్తూ ఉండగా ఆ చితి మంటల నుంచి మహిషాసురుడు ఆవిర్భవించాడు. వాడే రంభాసురుని కుమారుడు, మహిష రాక్షస సంగమ సంజాతుడు మహిషాసురుడు. తన తండ్రి ద్వారా సంక్రమించిన పాతాళ రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. మరణించిన రంభాసురుడు పుత్ర వ్యామోహంతో మరొక దేహాన్ని ధరించి రక్తబీజుడు అనే పేరుతో మహిషాసురుడి ఆంతరంగిక అనుచరుడు అయ్యాడు. దైత్య వంశానికి ఆశాదీపంలా జన్మించిన మహిషాసురుడు తన ఆంతరంగిక మిత్రులతో, సచివులతో సమాలోచన చేసి మరణం లేని జీవనం కోసం మేరు పర్వత శిఖరం చేరి బ్రహ్మదేవుడి గురించి ఘోర తపస్సు ప్రారంభించాడు.
కాలం కదలికలో అనేక వేల సంవత్సరాలు కదిలి వెళ్ళిపోయాయి. మహిషాసురుని అచంచల తపస్సుకు సంతోషించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసురా, ఇంక తపస్సు చాలించి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి మహిషాసురుడు ఇలా పలికాడు. పితామహ, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా పలికాడు. మహిషాసురా, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రాణి మరలా పుట్టక తప్పదు. జనన మరణాలు సకల ప్రాణికోటికి సహజ ధర్మాలు. మహాసముద్రాలకు మహాపర్వతాలకు ఏదో ఒక సమయంలో వినాశనం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చడం అసంభవం. కనుక నీ మరణానికి మృత్యువుకు ఒక మార్గాన్ని విడిచిపెట్టి మరేవరమైనా కోరుకో అన్నాడు బ్రహ్మదేవుడు. అప్పుడు మహిషాసురుడు ఇలా పలికాడు. విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదమూ రాదు. కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరాన్ని అనుగ్రహించు అని కోరాడు మహిషాసురుడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురుడికి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుడి వరాల వల్ల వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకోగా మహిషునిపై వారిలో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజంగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజం ముఖంగా, విష్ణు తేజం బాహువులుగా, బ్రహ్మ తేజం పాదాలుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బాహువులను కలిగి ఉంది. ఆమెకి శివుడు శూలాన్ని, విష్ణువు చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, వరుణదేవుడు పాసాన్ని, బ్రహ్మదేవుడు అక్షమాలను, కమండలం హిమవంతుడు సింహాన్ని వాహనంగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధాలు సమకూర్చుకుని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన పోరు సల్పింది అమ్మవారు. అమ్మవారు రాక్షసుడిపై దాడి చేసిన ప్రతిసారి అతని రక్తపు చుక్కల నుండి సరికొత్త రూపం ఆవిర్భవించడం ప్రారంభించింది. క్రమంగా అమ్మవారు మహాకాళీ రూపాన్ని ధరించింది. మహాకాళీ రూపంలో మహిషాసురుడి రక్తం నేల చిందకుండా రక్తాన్ని తాగుతూ మరొక రూపం ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకుంది. తొమ్మిది రోజుల పాటు ఈ పోరాటంలో మహిషాసురుని సేవకులతో సహా అతని శరీరం నుండి ఉద్భవించిన రాక్షసులందరినీ మట్టుబెట్టింది దుర్గాదేవి.
చివరగా పదవ రోజున మహిషాసురుని సంహరించి లోక కళ్యాణం గావించింది. ఆది పరాశక్తి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల భార్యలుగా ఉన్న సరస్వతి, లక్ష్మి మరియు పార్వతులుగా అవతారాలు ధరించిందని, క్రమంగా సృష్టి కారకంగా కూడా ఆది పరాశక్తి కీలక పాత్ర పోషించిందని శివపురాణం, విష్ణు పురాణం తెలియజేస్తుంది. మహిషాసురుడిపై దుర్గాదేవి విజయాన్ని అందరూ సంతోషంగా దసరా పండుగగా చేసుకుంటారు. అమ్మవారు ఈ యుద్ధంలో మహిషాసురుడి తరపున పోరు సలుపుతున్న ఉదద్రుడు, మహాహనుడు, అశిలోముడు, భాస్కరుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తరువాత మహిషాసురుడితో తలపడింది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము కూడా శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన ఆ అసురుడు మహిషి రూపాన్ని, సింహ రూపాన్ని మానవ రూపంతో భీకరంగా పోరు చలిపి చివరకు మహిష రూపంలో దేవి చేతిలో హతుడయ్యాడు. ఈ విధంగా అప్పట్నుంచి మహిషుణ్ణి సంహరించిన దినము దసరా పర్వదినంగా ప్రజలచే కొనియాడబడింది. రౌద్ర రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే శత్రు భయం ఉండదట. మహిషుణ్ణి అంతం చేయడం ద్వారా లోకాలను అమ్మవారు కాపాడినట్లే భక్తుల మనసులోని సకల దుర్గుణాలను అమ్మవారు హరించి వేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు అమ్మవారికి బెల్ల పొంగలిని సమర్పించాలి. అదేవిధంగా ఈరోజు అమ్మవారిని బూడిద రంగు చీరతో అలంకరించాలి. ఈరోజు అమ్మవారిని పూజిస్తే జాతకంలోని అపమృత్యు దోషాలు తొలగిపోతాయట. ఈరోజు పఠించాల్సిన మంత్రం ఏంటి అంటే ఓం మహిషాసుర మర్దిని దేవ్యై నమః, ఓం మహిషాసుర మర్దిని దేవ్యై నమః, ఓం శైలసుతాయై నమః, ఓం శైలసుతాయై నమః. దేవి తొమ్మిది అవతారాలలో అత్యంత ఉగ్రరూపం మహిషాసుర మర్దినీదేవి. ఆశ్వయుజ శుద్ధ నవమి రోజున అమ్మ మహిషాసుర మర్దినిగా అవతరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసింది. ధర్మ విజయానికి సంకేతంగా ఆశ్వయుజ శుద్ధ నవమిని మహానవమిగా ఉత్సవంగా జరుపుకుంటారు. సింహ వాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలను ధరించిన అమ్మ సకల దేవతల అంశలతో మహాశక్తి రూపంతో ఈ రోజు దర్శనమిస్తుంది. మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన అమ్మను మహిషాసుర మర్దినీదేవిగా పూజిస్తే శత్రుభయం తొలగి సకల విజయాలు కలుగుతాయి. ఈ అమ్మను పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితం మీకు లభిస్తుంది.
ఈరోజు చండీ సప్తశతి హోమాన్ని చెయ్యాలి. ఓం ఐం హ్రీం శ్రీం సర్వ సమ్మోహిన్యే స్వాహ అనే మంత్రాన్ని జపించాలి. అమ్మవారికి కేసరి పూర్ణాలను నివేదన చెయ్యాలి.
మాంధాత ఇతను తల్లి కడుపున కాకుండా తండ్రి కడుపున పుట్టాడు అని వ్యాసుడు చెప్పగానే అదెలా జరిగింది విస్మయంతో అడిగాడు రాజు. అప్పుడు వ్యాసుడు ఇలా మొదలుపెట్టాడు. చాలా కాలం సంతానం లేదు యవనాశ్వుడికి. అందుచేత మునులను ప్రార్థించగా వాళ్ళు కరుణించి అతని చేత యజ్ఞం చేయించారు. ఒక నీటి కడవ మంత్రించి పెట్టారు. అందులో నీళ్లు తాగితే సంతానవతులు అవుతారు. రాణుల కోసం ఉంచిన మంత్ర జలమది. ఓ రాత్రివేళ దాహంతో ఉన్న యవనాశ్వుడు పరాకున ఆ నీళ్లు తాగేశాడు. దానితో తనే గర్భం ధరించాడు. పది నెలల తర్వాత అతని కడుపు కుడిడొక్క చీల్చి కొడుకును బయటకు తీశారు. అయితే బిడ్డకి పాలెవరిస్తారు అన్నది సందేహం. ఇంద్రుడొచ్చాడు. నేనిస్తాను అన్నాడు. చూపుడు వేలు బిడ్డ నోట పెట్టాడు. అదే స్తనమైంది బిడ్డకి. ఆ కుర్రవాడే మాంధాత. అతనికి పురుకుత్సుడు, ముచుకుందుడు అని ఇద్దరు కుమారులు కలిగారు. పురుకుత్సుడి కొడుకు అరణ్యకుడు, అతని కొడుకు బృహదశ్వుడు, అతని కొడుకు హర్యశ్వుడు, అతని కొడుకు త్రిధన్వుడు, అతని కొడుకు అరుణుడు, ఇతని కొడుకు సత్యవ్రతుడు. త్రిశంకుడైన సత్యవ్రతుడు. సత్యవ్రతుడు ఒకనాడు పెళ్లిపీట మీద నుంచి బ్రాహ్మణ కన్యను అపహరించిన కారణంగా చండాలుల మధ్య బతకమని శాసించాడు తండ్రి. సత్యవ్రతుడు అలాగే వెళ్ళిపోయి చండాలుల మధ్య తిరగడం ప్రారంభించాడు. కాని ఎందువల్లనో తనకీ గతి వశిష్ఠుడి ప్రేరణే కారణమని అపోహపడ్డాడతను. కడుపులో వశిష్ఠు మీద కోపంగా ఉండేది. ఇదిలా ఉండగా ఆ ప్రాంతాలన్నిటా కరువు పట్టుకుంది. విశ్వామిత్రుడు తనకేం పట్టనట్లు తపస్సులో కూర్చున్నాడు. అతని భార్యా పిల్లల్ని ఎలా పెంచాలో తెలియక కొడుకుని అమ్మకానికి పెట్టింది. అది తెలిసిన సత్యవ్రతుడు ఆమెకు అభయాన్ని ఇచ్చాడు. వారి ఆహారానికి బాధ్యత తాను స్వీకరించి ప్రతిరోజు వేటాడి ఆ మాంసాన్ని ఆశ్రమం పక్క చెట్టు మీద ఉంచేవాడు. దాన్ని తీసుకుని విశ్వామిత్రుడి భార్య బిడ్డల్ని పెంచుకునేది. ఒకనాడు సత్యవ్రతుడికి వేట దొరకలేదు. ఆ సమయంలో వశిష్ఠుడి పాడి ఆవు కనిపించింది. దాన్ని కొట్టాడతను. తినగలిగినంత తిని తక్కినది విశ్వామిత్రుడి కుటుంబానికి అందించాడు. వాళ్ళు గోమాంసం అనే ఆలోచన కూడా లేకుండానే సుష్టుగా భోంచేశారు. ఇది తెలిసిన వశిష్ఠుడు బ్రాహ్మణ కన్యాపహరణం, తండ్రి కోపానికి గురికావడం, గోవధ అనే మూడు పాపాలకి చిహ్నాల్లా సత్యవ్రతుడి తల మీద త్రిశంకువులు అంటే మూడు మొప్పులు ఏర్పడాలి.
చూసేవాళ్లకి పిశాచంలా కనబడాలి అని శపించాడు. ఆ కారణంగా సత్యవ్రతుడికి త్రిశంకుడు అని పేరు వచ్చింది. అది తెలిసిన సత్యవ్రతుడు తపస్సుకు వెళ్ళి జగన్మాతను ఆరాధించాడు. ఆ తల్లి కరుణించింది. పిశాచ రూపం తొలగించమంటావా, తలమీద బొప్పెలు తొలగించమంటావా అని అడిగింది. పిశాచాకారం తొలగించమన్నాడు అతను. త్రిశంకుడిలా మిగిలిపోయాడు. అరుణుడి మరణానంతరం అయోధ్యకు రాజయ్యాడు. త్రిశంకుడికి హరిశ్చంద్రుడు కలిగాడు. బొందితో స్వర్గానికి వెళ్లాలని వాంఛతో త్రిశంకుడు వశిష్ఠుణ్ణి ఆశ్రయించాడు. శరీరంతో స్వర్గం, అప్సరసలను అనుభవించడం అయ్యే పని కాదు. ఆ ఆలోచన మానుకో అన్నాడు వశిష్ఠుడు. కాని త్రిశంకుడి కోరిక మానుకోను అన్నాడు. కుల గురువు కనుక నిన్ను అడిగాను, లేదంటే వేరే ఎవరి చేతైనా యజ్ఞం చేయించైనా నేను స్వర్గానికి పోతాను అన్నాడు త్రిశంకుడు. తిన్నగా వశిష్ఠుడి శిష్యుల వద్దకెళ్ళి వాళ్ళని అడిగాడు. గురువు మాట కాదంటావా అని మండిపడ్డాడు వశిష్ఠుడు. చండాలుడు కమ్మని శపించాడు త్రిశంకుణ్ణి. అవమానంతో అడవి దారిన పడ్డాడు త్రిశంకుడు. హరిశ్చంద్రుడు రాజయ్యాడు. త్రిశంకుడి స్వర్గం. విశ్వామిత్రుడి తపస్సు పూర్తయింది. తిరిగి ఆశ్రమానికి వచ్చాడు. ఒకనాడు భార్యా పిల్లలతో కలిసి కుశలాలు చెప్పుకుంటూ ఇలా అన్నాడు. తపస్సులో ఉన్నానన్న మాటే కాని కరువు కాలంలో కంద మూలాలు కూడా దొరకలేదు. ఆకలికి తట్టుకోలేకపోయేవాణ్ణి. చివరికి దొంగతనంగా ఒక చండాలుడి ఇంట్లో దూరి అక్కడ ఉన్న మాంసం తిన్నాను నేను. ఆ చండాలుడు చూశాడు. దొంగతనం చెయ్యొద్దన్నాడు. కరువు రోజుల్లో చేసిన దొంగతనాల పాపం మేగుడికే చెందుతుంది అని చెప్పాను నేను. అంతలోనే వర్షం పడింది. ఆనందంగా బయటకొచ్చాను నేను. ఇక్కడ పిల్లలతో కరువు కాలం నువ్వెలా గడిపావు అని ఆమెను అడిగాడు. ఆమె సత్యవ్రతుడి గురించి చెప్పింది. అతన్ని ఉద్ధరించమని కోరింది. తప్పకుండా రక్షిస్తాను అన్నాడు విశ్వామిత్రుడు. సరాసరి సత్యవ్రతుడి దగ్గరకు వెళ్ళాడు. అతని కోరిక తెలుసుకున్నాడు. యజ్ఞానికి ఏర్పాట్లు చేశాడు కౌశికుడు. కాని వశిష్ఠుడు రాలేదు. అది విని విశ్వామిత్రుడు వెనుకంజ వెయ్యలేదు. వెంటనే తన తపోబలం దారపోసి త్రిశంకుణ్ణి సశరీరంగానే స్వర్గానికి పంపాడు. కాని అక్కడ దేవేంద్రుడు అతన్ని లోపలికి రానియలేదు. చండాల రూపంతో స్వర్గ ప్రవేశం లేదు అన్నాడు. భూమీదకే పొమ్మన్నాడు. కిందకి పడిపోసాగాడు త్రిశంకుడు. విశ్వామిత్ర రక్షించు, రక్షించు అని అరిచాడు. విన్నాడు విశ్వామిత్రుడు. ఆగు, అక్కడే ఆగు అని ఒక్క కేక పెట్టాడు. త్రిశంకుడు అక్కడే ఉండిపోయాడు అంతరిక్షంలో. ఆ దేవేంద్రుడు తన స్వర్గంలోకి రానివ్వకపోతే నష్టం లేదు, నీకు వేరే స్వర్గాన్ని నిర్మిస్తాను అని చెప్పి యజ్ఞం ఆరంభించాడు విశ్వామిత్రుడు.
వణికిపోయాడు వాసవుడు. విశ్వామిత్రుడి వద్దకు వచ్చాడు. త్రిశంకుణ్ణి స్వర్గానికి తీసుకెళ్లమన్నాడు కౌశికుడు. చచ్చినట్లు ఇంద్రుడు త్రిశంకుణ్ణి తనతో స్వర్గానికి తీసుకెళ్లాడు. అది తెలిసి హరిశ్చంద్రుడు ఆనందించాడు. త్రిశంకుడి తర్వాత రాజైన హరిశ్చంద్రుడికి సంతానం లేదు. అతని పెద్ద భార్య శైబ్య. హరిశ్చంద్రుడు వరుడికి ముక్కు పెట్టుకోవడం శునశ్శేపుడి కథ గతంలో మీకు తెలుసు. ఆ తర్వాత కథను వినండి. ఈ విధంగా వరుణుడి పీడ వదిలిందని తెలియగానే హరిశ్చంద్ర కుమారుడు లోహితుడు ధైర్యంగా ఇంటికి వచ్చేశాడు. రాజు ఆనందించాడు. సత్య హరిశ్చంద్రుడు. ఒకసారి దేవేంద్ర సభలో వశిష్ఠ విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడు గురించి వాదన ఆడుకోవడం మొదలుపెట్టారు. వాదన పెరిగింది. వాడొక అబద్ధాల కోరు, కావాలంటే రుజువు చేస్తాను. నేనోడిపోతే పుణ్యం మొత్తం నీకు దారపోస్తాను, నువ్వోడిపోతేనా నీ పుణ్యం మొత్తం నాకు దారపోయి అన్నాడు విశ్వామిత్రుడు. సరే అన్నాడు వశిష్ఠుడు. విశ్వామిత్రుడు ఒక రాక్షసిని సృష్టించాడు. వాణ్ణి అడవి పంది రూపంలో హరిశ్చంద్రుడి మీదకు పంపాడు. రాక్షస పంది దుర్భరంగా అరుస్తూ హరిశ్చంద్రుడి ఉపవనంలో చేరి నానా బీభత్సం చేసింది. ఆ సంగతి తెలిసిన హరిశ్చంద్రుడు ధనుర్బాణాలు వేసుకుని పందిని వేటాడేందుకు బయలుదేరాడు. పంది పరిగెత్తింది. హరిశ్చంద్రుడు దాన్ని తరిమిరాడు. ఆ అడవి ఈ అడవి దాటుతూ అది అతన్ని ఒక కీకారణ్యంలోకి తీసుకెళ్ళింది. పంది మాయమైపోయింది. అందులో మంచినీళ్లు తాగాడు రాజు. గుర్రానికి తాగించాడు. రాజధాని పోదామని వెను తిరిగేసరికి విశ్వామిత్రుడు ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి హరిశ్చంద్రుడి గురించి అడిగాడు. ఆ మాయా బ్రాహ్మణుడికి తన కథంతా చెప్పాడు హరిశ్చంద్రుడు. ఆ ముసలి విప్రుడు ముసిముసి నవ్వులు నవ్వాడు. ఇది పుణ్యతీర్థం, సమయం చాలా బాగుంది. స్నానం చేసి పితృతర్పణం చెయ్యి. నీ దానంతో తృప్తిపడి మీ ఊరికి దారి చెబుతాను, నువ్వు నగరం చేరుకుందువుగాని అన్నాడు. బ్రాహ్మణుడు చెప్పినట్లే స్నానాధికాలు అవి ముగించాడు హరిశ్చంద్రుడు. నీకేం కావాలో కోరుకో అన్నాడు బ్రాహ్మణుడితో. నా కొడుక్కి పెళ్లి చెయ్యాలి, తగినంత ధనమివ్వి అని అన్నాడు బ్రాహ్మణుడు. సరే, రేపు నగరానికి వచ్చి తీసుకో అన్నాడు రాజు. మర్నాడు బ్రాహ్మణుడు వెళ్ళాడు. మీ అబ్బాయి పెళ్లికి ఎంత కావాలి అని అడిగాడు రాజు. ఎంతో ఎందుకు, నీ రాజ్యమిస్తే చాలు అన్నాడు విప్రుడు. సరే తీసుకో అన్నాడు రాజు. ఎలా తీసుకోను, దక్షిణ లేకుండా దానమేమిటి? అంచేత ఓ రెండున్నర కావిళ్ల బంగారం దక్షిణ ఇవ్వి, ఏదో దానితోటే సర్దుకుంటాను అన్నాడు ద్విజుడు. నిజమే కాని నా రాజ్యం మొత్తం నీకే ఇచ్చేశాను, దక్షిణ ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు, కొంచెం గడువివ్వు అని అర్థించి పట్టపుదేవి శైబ్య కొడుకు లోహితుడితో సహా కట్టుబట్టలతో కాశీ ప్రయాణమయ్యాడు.
ఆ బ్రాహ్మణుడు తాను కూడా వస్తాను అన్నాడు. చెప్పులో రాయిలా అడుగడుగునా బ్రాహ్మణుడు నా దక్షిణ నా దక్షిణ అని పీడిస్తూనే ఉన్నాడు. చివరికి హరిశ్చంద్రుడు శైబ్యని కొడుకుని ఒక బ్రాహ్మణుడికి అమ్మేశాడు. ఆ ధనం విప్రుడికి ఇచ్చేశాడు. తన దక్షిణగా అది చాలదు అన్నాడు బ్రాహ్మణుడు. కపట బ్రాహ్మణుడు తనకు తానే బేరం పెట్టుకున్నాడు. హరిశ్చంద్రుడు చండాల రూపంలో ప్రవేశించాడు ధర్మదేవత. నేను కులానికి మాలని పేరు ప్రవీరుడు, నేనిన్ను కొంటాను, ధర ఎంత అన్నాడు చండాలుడు. అంతలోనే కలగజేసుకున్నాడు విప్రుడు. బంగారం ఇస్తానంటే చేదా, అమ్ముడు పోయి నా దక్షిణ పూర్తి చెయ్యి అని హరిశ్చంద్రుడితో పలికాడు. అప్పుడు హరిశ్చంద్రుడు ఇలా పలికాడు. అయ్యా, సూర్యవంశ క్షత్రియుణ్ణి, మరీ చండాల సేవ చెయ్యలేను. కావాలంటే మీ బంగారం ప్రాప్తికి మీరే సేవలు చేయించుకోండి అన్నాడు హరిశ్చంద్రుడు. సరే, నా సేవకుడివైతే నేను చెప్పినట్లు చెయ్యాలి, నోర్మూసుకుని పడుండు అని ఓయి చండాలా, వీడికెంత ఇస్తావు అన్నాడు. ప్రయాగ దగ్గర పది యోజనాల భూమింది నాకు, మొత్తం రత్నాలు పరిపించి ఇచ్చేస్తాను చండాల ప్రవీరుడు చెప్పాడు. ఉన్న పలంగా రత్నాలు గట్రా మాయాభూసుడి ముందు కుప్పపోశాడు. విశ్వామిత్రుడు అవి మూట కట్టుకున్నాడు. నీ రుణం తీరిపోయింది హరిశ్చంద్ర అంది ఆకాశవాణి. దేవతలు అతనిపై పూల వర్షం కురిపించారు. చండాల ప్రవీరుడు హరిశ్చంద్రుణ్ణి తనతో తీసుకెళ్లాడు. ముందు అమ్ముడు పోతానని చెప్పి తర్వాత అమ్ముడు పోను అన్నావు, ఇంకెప్పుడు అబద్ధమాడకు అంటూ అతన్ని కొట్టాడు. బందీఖానాలో పెట్టాడు. నాలుగు రోజుల తర్వాత బయటకి తీశాడు. కాశీకి దక్షిణ వైపు పెద్ద శ్మశానముంది. అదంతా మనదే. అక్కడ కాపలా ఉండి శవాల పన్ను వసూలు చెయ్యి. క్షణం కూడా అక్కడి నుంచి కదలకూడదు. ఈ దుడ్డు కర్ర పుచ్చుకుని వెళ్ళు. ఈ దుడ్డు మహానుభావుడు ప్రవీరుడు గారి దోహం అని అరుస్తూ ఉండు అని చెప్పాడు చండాలుడు. హరిశ్చంద్రుడు వల్ల కాట్లో చేరాడు. కాలం నడుస్తుంది. లోహితుడు ఒకనాడు బ్రాహ్మణుడికి సమిధలు తేవడానికి అడవికి వెళ్ళాడు. తిరిగి వస్తూ ఉండగా విశ్వామిత్రుడి మాయ వల్ల ఒక తాచుపాము కరిచి చనిపోయాడు. తోటి కుర్రాల ద్వారా ఈ సంగతి తెలిసిన శైబ్య గర్భశోకంతో గడగడలాడిపోయింది. బ్రాహ్మణుడు ఆమెను శవం దగ్గరకు పోనివ్వలేదు. ఇంటి పనులన్నీ చేయించుకుని రాత్రయ్యాక వదిలాడు. తెల్లవారుజాముకల్లా వచ్చెయ్యాలని చెప్పాడు. ఆ అర్ధరాత్రి కొడుకు శవం దగ్గర ఏడవసాగింది శైబ్య. ఆమె దుర్భర గర్భశోకాన్ని విని వచ్చి చూపిన నగర పాలకులు పిల్లల్ని తినే పిశాచంగా భావించారు ఆమెని. బలవంతంగా లాక్కెళ్లి ప్రవీరుడికి అప్పగించారు. చంపేయమని చెప్పారు. ప్రవీరుడు ఆమె జుట్టు పట్టుకుని తల గుంజుకు కట్టాడు. ఉరివేసిన తాళ్లతో వళ్ళు ఊనం అయ్యేలా కొట్టాడు. చివరగా హరిశ్చంద్రుణ్ణి పిలిచి అతని చేతికి కత్తినిచ్చి దీని తలను నరికేయ్ అన్నాడు.
ఆమె తన భార్య అని హరిశ్చంద్రుడికి తెలియదు. అతడు తన భర్తే అని శైబ్యకు తెలియదు. ఆమె అతనికి నమస్కారం చేసి, నాదో మనవి, ఊరి బయట కొంచెం దూరంలో నా కొడుకు శవం పడి ఉంది. దాన్ని కర్మకాండ చేసే వరకు గడువిచ్చి అప్పుడు చంపు అంది శైబ్య. అంగీకరించాడు హరిశ్చంద్రుడు. శవాన్ని తెచ్చింది శైబ్య. పైగుడ్డ తొలగించి చూశాడు హరిశ్చంద్రుడు. అతని నవనాడులు కుంగిపోయినట్లయిపోయింది. కొడుకు శవాన్ని శైబ్యని గుర్తించాడు హరిశ్చంద్రుడు. భర్తని పోలిక పట్టింది శైబ్య. కొడుకు శవంతోటే అగ్ని ప్రవేశం చేయడానికి నిర్ణయించుకున్నారు. ఆ భార్యాభర్తలు చితి పేర్చారు. జీవితానికి చివరిసారిగా భావించి జగదాంబ పరాశక్తి శతాక్షి జగద్రక్షకి అయిన శ్రీదేవిని ప్రార్థించారు. చితిలో దూకబోతున్న వారిని ఆగండి ఆగండి అని వారిస్తూ ధర్మ దేవతను ముందించుకుని దేవతలతో సహా వచ్చాడు దేవేంద్రుడు. వాళ్ళంతా హరిశ్చంద్రుడి మరణాలను పొగిడారు. ఇంద్రుడు లోహితుడి మీద అమృతం కురిపించాడు. శైబ్య హరిశ్చంద్రుల్ని స్వర్గానికి ఆహ్వానించాడు. చండాల ప్రభువైన ప్రవీరుడి ఆజ్ఞ లేదంటే కదలను అన్నాడు హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడు అలా అనగానే పక్కున నవ్వాడు ప్రవీరుడు. ఇలా పలికాడు, ఆ ప్రవీరుణ్ణి నేనేనయ్యా త్రిశంకుమార, ధర్మో రక్షితి రక్షిత అన్నట్టు నీ చేత సంరక్షింపబడుతున్న సత్య వాక్పాలమని ధర్మ విషయంలో నిన్ను పరీక్షిస్తూ సహాయపడేందుకు నేనే ఆయా రూపంలో వచ్చాను అంటూ గతమంతా పొల్లుపోకుండా గుర్తు చేశాడు. నీ కొడుకుని అయోధ్యకి రాజుగా అభిషేకించు, ఇంద్రుడి ఆహ్వానాన్ని అంగీకరించు అని సలహా ఇచ్చాడు. ధర్మదేవత యొక్క హితబోధలో హరిశ్చంద్రుడు స్వర్గస్థుడయ్యాడు. అందరూ అయోధ్య చేరారు. రాజ్య బాధ్యతలు పుత్రుడికి అప్పగించి అయోధ్య పౌరులు చూస్తూ ఉండగానే హరిశ్చంద్రుడు శైబ్య స్వర్గానికి వెళ్ళిపోయారు.
నవదుర్గల్లో ఈరోజు తొమ్మిదవ అవతారమైన సిద్ధిదాత్రీదేవిని పూజిస్తారు. బంగారు రంగుతో ఎర్రటి చీరలో అలంకరించబడి ఉంటుంది.
పురాణాల ప్రకారం దుర్గాదేవి మహిషాసుర మర్దిని రూపంలో గేదె రాక్షసుడైన మహిషాసురుణ్ణి వధించిన తర్వాత దేవతలు ఆమెను ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. దేవతలందరి సమ్మిళిత శక్తి సిద్ధిదాత్రి దేవిని పుట్టించిందని నమ్ముతారు. ఈమె తామర పువ్వుపై కూర్చుని నాలుగు చేతుల దేవతగా కనిపిస్తుంది. రెండు చేతులలో శంఖం, చక్రాన్ని కలిగి ఉంటుంది. మిగిలిన రెండు చేతులు ఆశీర్వాదం, అలాగే రక్షణ యొక్క సంజ్ఞల్లో ఉంటాయి. సిద్ధిదాత్రీదేవిని ఆరాధించడం వల్ల ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందుతారు. గ్రంథాల ప్రకారం సిద్ధిదాత్రి మాత అనిమ, ఇషిత్వ, వసిత్వ, లగిమ, గరిమ, ప్రాకామ్య, మహిమ, ప్రాప్తి అని పిలువబడే ఎనిమిది సిద్ధులకు దేవత. ఈ మాతను ఆరాధిస్తే అష్టసిద్ధులన్నీ లభిస్తాయని చాలామంది నమ్మకం. ఈ విశ్వం ప్రారంభమైనప్పుడు రుద్రదేవుడు శక్తి యొక్క అత్యంత శక్తివంతమైన దేవత.
ఆది పరాశక్తిని పూజించాడు. తనకు రూపం లేనందున ఆది పరాశక్తి దేవిని సిద్ధిదాత్రి రూపంలో పరమేశ్వరుని ఎడమవైపు సగభాగం నుంచి కనిపించింది. ఈ సమయంలోనే ఈశ్వరుణ్ణి అర్ధనారీశ్వరుడు అని పిలిచారు. ఈరోజు ఏమీ చేయకపోయినా ఓం దేవి సిద్ధిదాత్రియే నమః, ఓం దేవి సిద్ధిదాత్రియే నమః అనే మంత్రాన్ని తప్పనిసరిగా పఠించాలి. ఈ మంత్రాలు పఠిస్తూ అమ్మవారిని ఆరాధించాలి. ఇలా చేస్తే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈరోజు అమ్మవారిని లేత గులాబీ రంగు పూలతో పూజించాలి. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు అమ్మవారికి చెందిన ఈ కథలు విన్నవారికి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.